హాయ్, హలో, నమస్తే అండి. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో అండి మనం ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే చూడబోతున్నామండి. అది కూడా అండి గుంటూరు దగ్గరలో అండి. సో ఈ ప్రాపర్టీ గురించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోతామండి. చూడొచ్చండి, ఇది ఒక ఓపెన్ ల్యాండ్ అండి. ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి. లొకేషన్ వచ్చేసి ఏటుకూరు అండి. ఇది ఏటుకూరులో వస్తుంది. మొత్తం వచ్చేసి అండి ఇక్కడ 1032 గజాలు అయితే ఉందండి. ఈస్ట్ ఫేసింగ్ 74 ఫీట్ రోడ్డు అయితే ఉంటుంది. 1032 గజాలండి. ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో వస్తుంది. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈస్ట్ ఫేసింగ్ 74 ఫీట్ రోడ్డు ఉంటుందండి. అనంతవరపాడు విలేజ్ వెళ్ళే రోడ్డు అండి అది. సో చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది. ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తానండి, 89 ల్యాక్స్ అండి, 89 లక్షలండి, 1032 గజాలండి. సో మీకు ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇంకా రండి మరెన్నో మంచి మంచి properties కోసం మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.